శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మునికుమార, నీవు నిజంగా నా కోరికను నెరవేరుస్తానంటే మీ తండ్రి గారిని సమాధి నుండి మేలుకొలుపుము. నేను ఆయనతో మాట్లాడగోరుతున్నాను. ఇదే నాకు అత్యంత ఇష్టం. నీవు నా యందు దయచూపుదువేని ఈ కార్యమును త్వరగా సాధించము. అప్పుడు ఆ మునిపుత్రుడు ఇలా అన్నాడు, రాజా, నీ కోరిక అసాధ్యం. అయినా నీ కోరికను తీరుస్తానని ప్రతిజ్ఞ చేసి నేను మరొక మాట ఎలా చెప్పగలను? దయచేసి ముహూర్తం మాత్రం వేచి ఉండుము. యోగం యొక్క సామర్థ్యం ఎటువంటిదో చూడుము. మా తండ్రి గారు పరమపావనమైన శాంతి స్థితిని పొంది ఉన్నారు. బాహ్య యత్నాలతో వారిని ఎవరు మేల్కొల్పగలరు? నేను సూక్ష్మమైన యోగం యొక్క ఉపాయం చేత ఆయనను మేల్కొల్పుదును. ఇలా పలికి ఆ మునికుమారుడు కూర్చుని ప్రాణములో అపానమును ఏకం చేసి అహంకారాత్మకమైన అంతఃకరణంతో శరీరం నుండి వెలుపలికి వచ్చి తండ్రి యొక్క శరీరంలో ప్రవేశించి ఆత్మలో లీనమై ఉన్న ఆయన యొక్క మనస్సును ఆకర్షించి మేల్కొలిపి వెంటనే తిరిగి వచ్చి తన శరీరంలో ప్రవేశించాడు. ఇంతలో తంగన మహాముని బాహ్యస్మృతిని పొంది ఎదుట స్తోత్రం చేస్తూ ప్రణమిల్లి ఉన్న మహాసేనుని చూశాడు. ఇది ఏమిటి ఆయన అని ఆయన యోగ దృష్టితో జరిగిన దాన్ని తెలుసుకుని ప్రసన్న చిత్తుడై కుమారునితో ఇలా అన్నాడు, వత్స, నీవు మరలా ఇలా చేయకుము. క్రోధం తపస్సుకు శత్రువు. రాజులు చక్కగా ప్రజలను రక్షించినప్పుడే తపస్సు కూడా వర్ధిల్లును. యజ్ఞానికి విఘ్నం చేయుట దైత్యుల లక్షణం. మునులకు ఇది తగదు. నీవు మంచి మనసుతో అశ్వాన్ని రాజకుమారులను ఇతనికి అర్పించము. త్వరపడము, లేకపోతే యజ్ఞానికి యోగ్యమైన కాలం అతిక్రమించును. వెంటనే ఆ మునికుమారుడు క్షణంలో గండశైలంలోకి వెళ్ళి గుర్రాన్ని రాజపుత్రులను తీసుకుని వచ్చి ప్రీతితో మహాసేనునికి అప్పగించాడు. మహాసేనుడు ఆశ్చర్యపడి రాజపుత్రులను అశ్వంతో నగరానికి పంపి తంగనునికి ప్రణమిల్లి ఇలా ప్రార్థించాడు, భగవానుడా, అశ్వంతో కూడా మా అన్న కుమారులు గండశైలం లోపల ఎలా ఉన్నారు? దయతో చెప్పుము. తంగనుడు ఇలా చెప్పాడు, రాజా, నేను కూడా పూర్వం రాజుగా ఉండి భూమిని అంతా చిరకాలం పాలించాను. తర్వాత మహాదేవుని అనుగ్రహం చేత చితిరూపైన త్రిపురా మహేశ్వరుని తెలుసుకుని రసహీనమైన ఈ లోక వ్యవహారాన్ని విమర్శించి విరక్తుడనై రాజ్యాన్ని కుమారులకు అప్పగించి భార్యతో కూడా ఈ వనానికి వచ్చాను. ఇక్కడ నేను తపస్సు చేస్తుండగా పది కోట్ల సంవత్సరాలు గడిచాయి. నన్ను సేవిస్తూ నా భార్య కూడా పరమసిద్ధిని పొందింది. విధివశాన ఒకనాడు ఆమె సమాధి అందే కామం చేత పీడితురాలైంది. ఆమె సమాధిని వీడి గాఢ సమాధిలో ఉన్న నన్ను చూసి కామవేగం భరించలేక నాతో రమించినట్లే భావించింది. గాఢమైన భావన చేత ఆమె నాతో సంభోగం పొంది గర్భం ధరించి ఆ కుమారు ఈ కుమారుని కన్నది. వీరిని నా ఒడిలో ఉంచి నన్ను సమాధి నుండి మేల్కొలిపి తన దేహాన్ని పంచభూతాల్లో లీనం గావించి పరమాత్మత్వాన్ని పొందింది. తర్వాత నేను ఒడిలో ఉన్న వీరిని చూసి ఆమె పరమగతిని పొందిందని గ్రహించి వీణ్ణి పెంచాను. వీడు ఒకసారి నేను పూర్వం రాజ్యపాలన చేసి ఉన్నానని విని తాను కూడా కూడా రాజ్యం పాలించాలని ప్రార్థించాడు. తర్వాత వీడు నా వల్ల ఉపదేశం పొంది ఉత్తమమైన యోగ సమృద్ధిని సాధించాడు. భావనాయోగం వల్ల ఈ మహాశైలంలో ఒక లోకం నిర్మించి అందులో సముద్ర పర్యంతమైన పృథ్వీని ప్రతిదినం పాలిస్తున్నాడు. ఆ లోకంలోనే మీ గుర్రం రాజపుత్రులు బంధించబడి తర్వాత వదిలిపెట్టబడ్డారు. ఇది విని మహాసేనుడు ఆశ్చర్యం చెంది ఆ లోకాన్ని చూడగోరాడు. అతనికి ఆ లోకం చూపమని కుమారునికి ఆదేశించి తంగనుడు మరలా సమాధిలో ప్రవేశించాడు. మునికుమారుడు అతన్ని గైకొని గండశైలం వద్దకు వెళ్ళి తాను అందులో ప్రవేశించి మహాసేనుని రమ్మని పిలిచాడు. మహాసేనుడు అందులో ప్రవేశించలేకపోయాడు. అప్పుడు మునికుమారుడు వెలుపలికి వచ్చి ఇలా అన్నాడు, యోగులు కానివారు ఇందులో ప్రవేశించుట అసాధ్యం. యోగశక్తి లేకపోతే ఈ గండశైలం పెద్ద ప్రతిబంధకం అగును. గడ్డి చేత కప్పబడి ఉన్న ఈ బిలంలో నీ స్థూల శరీరాన్ని వదిలి మనోమాత్ర శరీరుడవై నాతో కూడా ఇందులో ప్రవేశించుము. మహాసేనుడు దేహం నుండి ఎలా బయటపడగలను? బలవంతంగా శరీరాన్ని ఎలా అయినా విడితే తప్పక నశిస్తాను అని పలికాడు. మునిపుత్రుడు మహాసేనుని చూసి నవ్వి, అయ్యో, నీకు అసలు యోగమే తెలియదే, సరే కానిము, కన్నులు మూసుకొనుము అని చెప్పి అతడు కన్నులు మూసుకోగానే వానిలో ప్రవేశించి అర నిమిషంలో వాని లింగ శరీరాన్ని వెలుపలికి తెచ్చి వాని స్థూల శరీరాన్ని బిలంలో ఉంచాడు. తర్వాత వాని లింగ శరీరంతో అతడు శైలంలోకి ప్రవేశించాడు. స్థూల శరీరం నుండి వెలుపలికి వచ్చుటచే మహాసేనుడు లింగ శరీరంలో నిద్ర నొందెను. మునిపుత్రుడు సంకల్పమాత్రాన ఒక స్థూల దేహాన్ని సృష్టించి దాని యందు మహాసేనుని లింగ శరీరాన్ని ప్రవేశపెట్టి మేల్కొల్పెను. మహాసేనుడు మేల్కొని పైకి కిందకి చూశాడు. ఎటు చూసినా అతనికి ఆకాశమే అనంతంగా భయంకరంగా కనిపించసాగింది. తాను ఆకాశ మధ్యలో ఉన్నట్టు గ్రహించి మహాసేనుడు భయపడి, అయ్యా, నన్ను వదలకము, నీవు వదిలితే నేను ఎక్కడో పడిపోయి నశిస్తాను అని పలికాడు. మునికుమారుడు నవ్వి, భయపడకము, నిన్ను వదిలిపెట్టను. శైలంలోని ఈ లోకమును అంతా ధైర్యంతో అన్ని వైపులా తిరిగి చూడము అని చెప్పాడు. అప్పుడు మహాసేనుడు ధైర్యాన్ని అవలంబించి చూడసాగాడు. అతనికి కిందగా దూరం నందు చీకటిచే ఆవరించబడి నక్షత్రాలతో కూడిన ఆకాశం కనిపించింది. అతడు అక్కడికి చేరి దానికి కిందగా ఉన్న విశాలమైన చంద్రమండలాన్ని చూశాడు. దాని వద్దకు వెళ్ళగానే మహాసేనుడు చలిచేత గడ్డ కట్టుకుని పోవుచుండగా మునిపుత్రుడు అతనికి వేడి కలిగించి రక్షించాడు. అక్కడి నుండి అతడు సూర్యమండలం చేరి తాపం చెందసాగాడు. ఋషిపుత్రుడు యోగబలం చేత వానికి చల్లదనం కలిగించాడు. ఇలా మహాసేనుడు ఆ లోకమునంతా తన భూలోకమునకు ప్రతిబింబం వలె ఉన్నట్లు గ్రహించాడు. తర్వాత బంగారు కొండ యొక్క శిఖరంలో మునికుమారునితో కూడా కూర్చుని అతడు చూపుతున్నదంతా చూశాడు. మునికుమారుడు సంగిన దివ్యదృష్టితో మహాసేనుడు గుండ్రంగా ఉన్న లోకాలోక పర్వతాన్ని, దాని వెలుపల చీకటిని, దాని లోపల బంగారు భూమిని, సముద్రాలను, సప్తద్వీపాలను, నదులను, పర్వతాలను, సర్వభువనాలను, ఇంద్రుడు మొదలైన దేవోత్తములను, దైత్యులు అనే మనుషులను, రాక్షసులను, యక్షులను, కింపురుషులను మొదలుగా అనేకులను చూశాడు. మునికుమారుడే సత్యలోకంలో బ్రహ్మగా, వైకుంఠంలో విష్ణువుగా, కైలాసంలో శివుడుగా ఉండి సర్వలోకముల యొక్క సృష్టి యొక్క మొదలైన వ్యవహారం నిర్వహిస్తూ భూలోకంలో మరొక రూపంతో సార్వభౌముడుగా పరిపాలించుటను మహాసేనుడు చూశాడు. మునికుమారుని యొక్క అద్భుతమైన యోగశక్తి సమృద్ధిని చూసి అతడు మిక్కిలి విస్మితుడయ్యాడు. అప్పుడు మునికుమారుడు, రాజా, నీవీ లోకాన్ని చూస్తుండగా నూట ఇరవై కోట్ల సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ కాలం ఇక్కడ ఒక దినమైంది. మా తండ్రి గారున్న ప్రదేశానికి వెలుపలికి వెళదాము రమ్ము అని పలికాడు. తర్వాత అతడు మహాసేనుని గైకొని మహాకాశంలోకి ఎగిరి పూర్వం లోపలికి చొచ్చుకుని వచ్చిన ప్రకారంగానే గండశైలం నుండి వెలుపలికి వచ్చాడు. ఇది జ్ఞానఖండంలోని గండశైల లోకంను చూచుట అనే ద్వాదశాధ్యాయం. ఓం శాంతి శాంతి శాంతి.